శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శివారాధనకు మాస శివరాత్రి ప్రత్యేకం. కార్తీక మాసంలో శివారాధనలకు ఎంత ప్రత్యేకత ఉన్నదో, ఆ శివారాధనలు నెల అంతా కూడా చేస్తే ఎంత పుణ్యఫలాన్ని మనం పెంపొందింపజేసుకోగలుగుతామో అంతకు రెట్టింపు పుణ్యఫలాన్ని కార్తీక మాసంలోని మాస శివరాత్రి నాడు శివారాధన చేసినట్లయితే మనం పొందగలుగుతాం అని కూడా కార్తీక పురాణం అభివర్ణిస్తుంది. శివారాధనలో తలమానికమైనటువంటి వారం సోమవారం. అంతకంటే కూడా విశేషమైనటువంటి పుణ్యఫలాన్ని మనకు అందించేటటువంటి తిథి చతుర్దశి తిథి. ఆ చతుర్దశి కూడా త్రయోదశితో కూడుకుని ఉన్నప్పుడు వచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి యోగం మాస శివరాత్రి యోగం. కార్తీక మాస మాస శివరాత్రి ఈనాటి ప్రత్యేకం. శివారాధనలో అంతర్భాగంగా శివనామస్మరణ చేయడం, శివభక్తులకు సహాయం చేయడం, శివాలయాలను సందర్శించడం, శివాలయ గోపురాన్ని చూచి ఓం నమః శివాయ అని మనస్సులో సంకల్పం చేస్తూ కాలం గడపడం, శివాలయంలో బిల్వం మొక్క, మారేడు పత్రి అందించేటటువంటి మొక్కను నాటి నీరు పోయడం, శివాలయంలో నందీశ్వరుడిని సేవించడం, శివాలయంలో గోసేవ నిమిత్తమై ఏర్పాట్లు చేయడం ఎంత ఫలితాన్ని ప్రయోజనాన్ని అందిస్తాయో అంతకు వేల రెట్ల పుణ్యఫలాన్ని శివాలయంలో ఒక్క దీపస్తంభం నాటడం ద్వారా మనం పొందవచ్చు అంటుంది కార్తీక పురాణం. శివాలయంలో ధ్వజస్తంభం వేరు. ఆలయానికి గర్భాలయం ప్రధాన ద్వారానికి ఎదురుగా నందీశ్వరునకు అలా నిటారుగా నేరుగా తొంభై డిగ్రీల ప్రమాణంలో ఉండేటటువంటి రేఖ శివాలయంలో ఉండేటటువంటి ఆ స్తంభాలకు పదహారు స్తంభాల, పన్నెండు స్తంభాల, ఎనిమిది స్తంభాల అంటే షోడశ స్తంభ మంటపమా, ఆ స్తంభ మంటపానికి నిర్ణీత ప్రమాణంలో ఉండేటటువంటి స్తంభమే ధ్వజస్తంభము. ధ్వజస్తంభం వేరు, దీపస్తంభం వేరు, రెండు ఒకటి కాదు. ధ్వజస్తంభానికి శివాలయంలో ఆగ్నేయ దిగ్భాగంలో రాతితో ఒక దీపస్తంభాన్ని పూర్వం ఏర్పాటు చేసేటటువంటి వారు. కార్తీక మాసంలో దీపారాధనలు నేలబారున చేసే క్రమంలో నిజానికి చేయవలసిన విధానం ఆకాశ దీపాన్ని వెలిగించడం. ఈ మాసమంతా కూడా దీపాన్ని వెలిగిస్తే ఎంత పుణ్య ప్రయోజనం కలుగుతుందో అంతకు వందల రెట్ల పుణ్య ప్రయోజనాన్ని ఆకాశ దీపం ఈ మాస శివరాత్రి నాడు వెలిగించడం ద్వారా మనం పొందవచ్చు అంటుంది శివపురాణం. ఆకాశ దీపం మాస శివరాత్రికే ప్రత్యేకం. దీపదానం మాస శివరాత్రి నాడు తప్పక పాటించవలసిన అంశం.
ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఐదు ఉసిరికాయలను ఏర్పాటు చేసి ఆ ఉసిరికాయల పైన నేతితో తడిపిన దీపాలను ఏర్పాటు చేసి మధ్యలో ఒక వెండి దీపం, ఆ వెండి దీపంలో శక్తి ఉన్న ఎడల బంగారు వత్తి, ఆ బంగారు వత్తిని వెలిగించేటటువంటి పుణ్య బలం ఫలం మన వద్ద లేదు కనుక ఆ బంగారు వత్తికి దూది వత్తిని చుట్టి వెలిగించే నిమిత్తమై ఏర్పాటు చేసి ఐదు ఉసిరి వత్తులు, అలాగే ఈ బంగారు వత్తిని నేతితో తడిపిన అనంతరం వెలిగించి శివాలయంలో అర్చకులకు దానం ఇచ్చినట్లయితే జన్మ జన్మల పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి అని శివపురాణం దీపదాన విధిని ప్రత్యేకంగా తెలియజేస్తుంది. శక్తి ఉన్న ఎడల వెండి లోహాన్ని వినియోగించిన పళ్ళెం, లేని ఎడల రాగి, ఇత్తడి ఇలా ఏదైనా ఒక పళ్ళెం, అది కూడా కుదరని ఎడల అరటి ఆకు. ఈ క్రమంలో వెండి దీపం శక్తి ఉన్న ఎడల, లేని ఎడల బియ్యం పిండితో పాలలో తడిపినటువంటి ఆ ప్రమితతో చేసిన ముద్ద అందులో దీపాన్ని వెలిగించడం, ఇలా చేసి కూడా దీపదానం చేయవచ్చు. కార్తీక మాసానికే తలమానికమైనటువంటి ఆకాశ దీపాన్ని కార్తీక మాసం మాస శివరాత్రి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని వెలిగిద్దాం. శాస్త్రాన్ని విధి విధానాన్ని అనుసరించి దీపదానం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.